కల్కి 2898 AD గురించి ఇండియా సినిమాలో చాలా రోజులుగా చర్చ జరుగుతూ ఉంది. విజువల్స్ అద్భుతంగా ఉండడం, పురాణాల నేపథ్యంలో సినిమా రాబోవడంతో అంచనాలు తారాస్థాయికి చేరాయని చెప్పాలి. ఇక కల్కి సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక మూవీ విషయానికి వస్తే కురుక్షేత్ర యుద్ధం జరిగిన 6000 ఏండ్ల తర్వాత భూమి పూర్తిగా నాశనమవుతూ ఉంది. అధర్మం మరో ప్రపంచాన్ని తన కోసం సృష్టించుకొని మనుషులను పురుగుల కంటే హీనంగా చూస్తాడు సుప్రీం యాసిన్. ఇక యాసిన్ అన్యాయాలపై శంబాలా అనే ప్రపంచం యుద్ధం చేస్తారు కొందరు రెబల్స్. కాలక్రమేణా మనుషులు ప్రకృతిని నాశనం చేస్తుండటంతో కాంప్లెక్స్ పేరుతో కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు యాసిన్. అక్కడ కొంతమందికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. అక్కడికి వెళ్ళాలని ఎంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో భైరవ కూడా ఒకడు. కాంప్లెక్స్లోకి వెళ్ళాలనేది అతడి కల. మరోవైపు అన్యాయాలు పెరిగిపోవడంతో దేవుడు మళ్ళీ కల్కి అవతారంలో జన్మిస్తారని శంభుల ప్రజలను నమ్ముతారు. అయితే తమకు దేవుడు జన్మనిచ్చే అమ్మ కోసం చూసే వాళ్లకు సుమతి కనిపిస్తూ ఉంది. ఆమె యాసిన్ ప్రపంచం నుంచి తప్పించుకుంటుంది. సుమతిని తమకు పట్టిస్తే కాంప్లెక్స్లోకి ప్రవేశం కల్పిస్తానని కమాండర్ మాన్సూన్ భైరవ్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు. అప్పుడు భైరవ బారి నుంచి సుమతిని రక్షించే బాధ్యతలను అశ్వత్థామ తీసుకుంటాడు. అసలు అశ్వత్థామ ఎక్కడి నుంచి వచ్చాడు? కురుక్షేత్ర యుద్ధం జరిగిన 6000 సంవత్సరాల తర్వాత కూడా అశ్వత్థామ ఎలా బతికి ఉంటాడు? ఆయన ఏం చేస్తాడు? సుమతిని ఎలా కాపాడాడు? శంబాల ప్రజల్ని కాపాడా లేడా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని పవన్ కళ్యాణ్ కొడుకు అకిరానంద్ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే కొణిదెల అకిరానంద్ కల్కి మూవీని చూసి బయటకు వస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన అకిరానంద్ ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు ప్రభాస్ అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.